హాయ్, హలో, నమస్తే. Ukio Vihari channel, నేను మీ Usha. Flowering indoor and outdoor ornamental plants తో వంద రకాలకు పైగా నిండిపోయిన మన రాయల్ నర్సరీలో ఉన్నాం. ఇక్కడ ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయో ఈ నర్సరీ ఓనర్ తో కలిసి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. హాయ్ అక్క, నమస్తే.
నమస్తే అక్క, బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
బాగున్నారా? చాలా బాగున్నాను. నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను ఎక్కడా చూడని, అంటే డోన్ లో ఎక్కడా దొరకని అన్ని రకాల మొక్కల్ని మీరు తెప్పిస్తున్నందుకు. నాకు ముఖ్యంగా మొక్కలు అంటే చాలా ఇష్టం. ఆ మొక్కలన్నీ నేను మీ దగ్గర తీసుకొని ఆ కలెక్షన్స్ అంతా మా ఇల్లు నిండిపోతున్నాయి. అయితే అవన్నీ ఆ కలెక్షన్స్ అన్ని మీ దగ్గర తీసుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇప్పుడైతే కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకున్నాను, మీరు టక్క టక్క ఆన్సర్ చేసేసేయండి.
చే-
అక్క, యాక్చువల్లీ మీకు అసలు ఇన్ని రకాల బిజినెస్లు ఉన్నప్పుడు ఒక స్త్రీ అయి ఉండి మీరు ఎందుకు ఈ బిజినెస్ ని ఎంచుకున్నారు? ఈ బిజినెస్ లోకి ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది మీకు?
ఇది నాకు ఇంట్రెస్ట్, చెట్లు చిన్నప్పటి నుంచి అంటే ఇంట్రెస్ట్. ఇంకా మాకు ఇక్కడ ప్లేస్ ఉంది. ఏ, మా ఆయన కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నాకు టైం పాస్ కావట్లేదని ఆ, అంటుంటే ఈ బిజినెస్ పెట్టించేసినారన్నమాట.
అదే మీకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అయితే.
ఆ, బాగా ఎంకరేజ్ చేస్తారు, ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది.
గ్రేట్. మీ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల మీరు ఇంత బాగా ఈ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేయగలుగుతున్నారు కూడా.
ఆ, అవునండి.
ఓకే, ఈ బిజినెస్ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు?
ఒక ఫైవ్ ఇయర్స్ అయింది అక్క నేను బిజినెస్ స్టార్ట్ చేసి.
ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ చేస్తున్నారా?
ఆ,
సో అయితే డెవలప్మెంట్ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాను నేను.
ఆ, బాగానే ఉంది అక్క. ఫస్ట్ ఒక ఎంత ఒక టూ హండ్రెడ్ ప్లాంట్స్ తో స్టార్ట్ చేసినాను.
సో ఇప్పుడు ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు హండ్రెడ్ వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఓహో, great great, చాలా గ్రేట్ అక్క.
Maximum ten thousand plants ఉంటాయి మా దగ్గర.
అసలు రెండు వందల మొక్కల నుంచి మీరు ఆల్మోస్ట్ ఇప్పుడు హండ్రెడ్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ తెప్పించినారంటే బిజినెస్ చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుందనే నేను అనుకుంటున్నాను. తర్వాత ఈ ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి? హండ్రెడ్ రకాలు అంటున్నారు కదా.
థౌసండ్ హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయి ప్లాంట్స్.
ఒకవేళ మాలాగా హౌస్ వైఫ్స్ ఉండి మీకు త్రూ మొబైల్లో ఆర్డర్ పెట్టి హోమ్ డెలివరీ ఇవ్వాలంటే మీరు ఇస్తారా?
ఆ ఇస్తామక్క. ఒక టెన్ టు ఫిఫ్టీన్ ప్లాంట్స్ అయితే మనం ఏదైనా వెహికల్ అరేంజ్ చేసి ఇవ్వగలుగుతాం.
అచ్చా, ఓకే. ఇప్పుడు మన దగ్గర ఏమేం ప్లాంట్స్ ఉన్నాయో ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు మన దగ్గర రోజు వెరైటీస్ ఉంటాయి, ఫ్లవరింగ్ వెరైటీస్, రోజు మల్లె, జాజి.
అయితే మనం నాకు ఒక్కొక్కటి చూపిస్తూ నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆ సరే సరే అన్నట.
ఇప్పుడు ఈ ప్లాంట్ ఏంటి?
ఇది మలేషియన్ బాత్ వెరైటీ అన్నమాట. కోకోనట్ లో గ్రీన్,
ఆహా, అంటే కొబ్బరి కొబ్బరి చెట్టు.
కొబ్బరిలో మలేషియన్ బాత్ వెరైటీ అంటే పొట్టి వెరైటీ.
ఆహా, అంటే ఇప్పుడు మనకి ఇది కాపు ఎన్ని సంవత్సరాలకు వస్తుంది అంటారు?
Three and half four years అంటే మెయింటెనెన్స్ బట్టి త్రీ అండ్ హాఫ్ కి రావచ్చు, ఫోర్ ఇయర్స్ కి రావచ్చు.
అచ్చా, ఇప్పుడు ఈ ఇది దీనికి ఏజ్ ఎంత ఉందాక?
ఇది ఇప్పుడు six months plant.
ఓ, six months కే ఇంత హైట్ అయిందా? ఓకే ఓకే.
ఫాస్ట్ గానే వచ్చేస్తుంది.
సో ఇది ఈ వెరైటీ ఏంటి?
ఇది కానుగ మేడం, కానుగ వేరే వాళ్ళ ఆర్డర్ పైన తెప్పించుకున్నారు.
ఆహాహా.
చాలా బా- ఇది ఎంత పడుతుంది అక్క?
ఇది మా వన్ ట్వంటీ అట్లా వస్తుంది.
ఇది ఈ మొక్క, ఈ మొక్క కొబ్బరి మొక్క.
ఆ కొబ్బరి మొక్క ఫైవ్ హండ్రెడ్ అట్లా వస్తుంది అక్క.
ఓకే. ఇంకా ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా.
ఫ్లవర్
ఓకే. ఇది ఇది సీడ్లెస్ కనకాంబరం కదా, orange variety, orange variety.
కనకాంబరం orange orange
ఇది ఇది దేశీ ఇది?
దేశీ వెరైటీ నాటు గులాబీ అంటారు కదా, scented rose scented rose
అవును. అబ్బా, నేను ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు జెల్లో పెట్టుకుని వెళ్ళేదాన్ని అక్క ఇది.
scented rose ఇది
ఇది అసలు నేను ఎన్ని ఇయర్స్ రా చూస్తున్నా ఈ ప్లాంట్ ని, చాలా బాగుంది. ఇది మనకి ఎంత రేట్కి వస్తుంది ఇది?
ఇది వస్తుందక్క ఫిఫ్టీ రూపీస్ అట్లా వస్తుంది.
ఓకే. ఇది మల్లెనా? గుండు మల్లె అంటే ఇది.
మళ్ళీ స్టార్టింగ్ రేట్ ఫిఫ్టీ ఉంటుంది మన దగ్గర, ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి రేట్స్ అన్ని.
ఓకే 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 యాభై రూపాయల నుంచి మొక్కలు వస్తున్నాయంటే చాలా తక్కువ రేటే. ఇంకా ఇది ఇది ఏం మొక్క?
ఇది బిల్వం అండి. ఇది
ఓహో, ఇది ఎంత పడుతుంది?
బిల్వంలో హైబ్రిడ్ బిల్వం. ఇది
ఓ, ఎంత పడుతుంది అక్క ఇది మనకు?
ఇది వేరే వాళ్ళ ఆర్డర్ పైన తెప్పించుకున్నారు.
అన్ని ఆర్డరేనా?
అన్ని
ఇప్పుడు మరి మాకు ఆర్డర్ కావాలి అంటే?
మీకు కాశీ బిల్వం అక్కడ సపరేట్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఇది తెప్పించుకున్నారనమాట. ఇది చూడండి శంఖం పూలల్లో డబల్
ఆహా, దీన్ని అపరాజిత రాజీ అని కూడా అంటారు అక్క.
డబల్
అదే కదా, ఇది మనకు చాలా ఆయుర్వేదం వాటిల్లో కూడా యూజ్ చేస్తారు. సో ఈ మొక్కలు కూడా మీరు సప్లై చేస్తున్నారంటే గ్రేటే, చాలా గ్రేట్. ఇది ఎంత పడుతుంది?
అది నిన్ననే వచ్చింది ఇంకా స్టాక్.
అండ్ ఇది కూడా నాటు గులాబీ కదా?
నాటు గులాబీ.
నాటు గులాబీ. ఇవి ఈ బ్రీడ్ అంతా ఎలా ఉంది?
ఇవంతా నాటు గులాబీనే.
ఓకే. మీ దగ్గర బటర్ రోజ్ కూడా అవైలబుల్ ఉన్నాయా?
ఆ బటన్ అది అది ఆర్కిడ్ ఆర్కిడ్ అక్క అది ఆర్కిడ్ రోజ్.
ఇది ఆర్కిడ్. ఓకే ఓకే, ఇది ఆర్కిడ్ లో రోజ్. ఓకే. ఓహో, అది మళ్ళీ అక్కడ కనకాంబరము, నందివర్ధనము కదా అది?
నందివర్ధనం అది.
ఓకే ఓకే. ఇది ఇది ఏం బ్రీడ్ అక్క? ఇదేంటి అసలు ఈ మొక్క ఏంటి?
అది ఉసిరిలో చిన్న ఉసిరి, మన ఉప్పు కారం వేసుకొని తినడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది.
ఆహా, ఉసిరికాయలో చిన్న ఉసిరి,
ఆ చిన్న ఉసిరి. ఆ అది మందారం, నాటు మందారం,
రెక్క మందారం.
రెక్క మందారం. ఇది రెడ్, ఇది డబల్ మందారం. అది ఫ్లవర్.
ఆహా, ఇది ఏంటి?
అది నైట్ క్వీన్, డే క్వీన్ అక్క.
White
Night queen, night queen
night queen అంటే నైట్ మాత్రమే పూస్తాయి పూలు?
నైట్ ఫ్లవరింగ్ ఇది, డే ఫ్లవరింగ్ ఇది.
అచ్చా అచ్చా, ఓకే. ఇలా వస్తుందా ఫ్లవరింగ్?
ఆ మంచి సెంటెడ్ వెరైటీ. స్మెల్ చూడండి ఒకసారి ఫ్లవర్,
అవునక్క, అంటే ఇంకా బ్లూమింగ్ ఇంకా ఎక్కువ వస్తే ఇంకా మంచి స్మెల్, చాలా బాగుంది.
ఇంకా ఫుల్ వస్తుంది స్మెల్ వస్తుంది. ఇట్లా ఎవరన్నా మా ఇంటి పక్క నుంచి పోతున్నా కూడా వాళ్ళకి స్మెల్ వచ్చేస్తుంది.
అక్క ఈ వెరైటీ ఏంటి? ఇది బయట చాలా వరకు బయట వేస్తుంటారు, ఫెన్సింగ్స్ లో వేస్తుంటారు.
ఆ బయట వేస్తారు మిర్చి మిల్లి, మిర్చి మిల్లి గ్రీన్ అని చెప్పేసి.
అచ్చా, ఇది ఈ మొక్క మనకి ఎంత పడుతుంది?
ఆ ఇది థౌజండ్ రూపీస్
థౌసండ్ రూపీస్. అయినా ఇంత పెద్ద మొక్క థౌసండ్ రూపీస్ అంటే చాలా తక్కువ. మీరు చాలా తక్కువ రేట్ అంటే హోల్సేల్ ప్రైజెస్ ఇస్తున్నారా ఏంటి?
హోల్సేల్ ప్రైస్ ఇస్తాం.
అదే అదే, లేదంటే ఇంత పెద్ద మొక్క.
ఆ ఇది వచ్చేసి కింద కాండం ఇట్లా పాట్ మాదిరి అవుతుంది అనమాట.
అచ్చా ఓకే. కింద పాట్ వెరైటీ వచ్చి ఇలా చక్కగా వస్తుంది, పైన అంతా మళ్ళీ ఇలా బుషిగా వచ్చేస్తుంది.
ఆ, ఆ. ఆ బుషి అక్క ఇవి వచ్చేసి అడీనియం గ్రాఫ్టెడ్ అక్క.
ఇది డబుల్ ఉంది అక్క, నేను చాలా చోట సింగిల్ గా చూస్తాను నేను.
డబల్ సింగిల్ the మనకి సీడ్ తో వస్తది. ఇది రెండు చెట్లకి గ్రాఫ్ట్ చేస్తారనమాట.
ఓకే ఓకే ఓకే.
ఈ ఈ కలర్,
ఆ కలర్ ఇది చాలా బాగుంది కలర్, ఇది మెరూన్ రెడ్ చాలా బాగుంది అక్క ఇది కలర్.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇంకా ఉంటాయి ఫ్లవర్. ఏమంటే ఇప్పుడు బ్లూమ్ అవ్వలేదు.
అచ్చా,
చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర, ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ దొరుకుతాయి.
ఇది కుండీలలో కూడా వేసుకోవచ్చా?
దేవగన్నేరులో ఇది పింక్ ఉంది, పాట్ లో కూడా వచ్చేస్తుంది వచ్చేస్తుంది
ఓకే, ఇది కుండీలో కూడా మనకు వచ్చేస్తుందా? ఓకే, అంటే ఇది హైబ్రిడ్ లో అంటారా? హైబ్రిడ్ చాలా ఫ్లా అంటే ఎక్కువ బ్లూమింగ్ ఉన్నాయి కదా, అంటే ఇది మనకి ఇది హైబ్రిడ్ కొందుకు వస్తుందా?
ఎక్కువ బ్లూమింగ్
చాలా బాగుంది అక్క. దీంట్లో కలర్స్ ఏమన్నా అవైలబుల్ ఉన్నాయా?
ఉంటాయి మీకు ఒక త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో. వైట్,
సో ఇది ఇది అక్క ఈ ప్లాంట్ చాలా బాగుంది, కలర్ఫుల్ గా వెరైటీగా చూడండి,
స్టార్ లైట్, ఇది స్టార్ లైట్ ఫైకస్ లో ఇది ఒక వెరైటీ అన్నమాట.
చాలా బాగా అనిపిస్తుంది ఇది. చూడండి అసలు ఎంత బాగుంది ఈ కలర్ కాంబినేషన్. అది అంటే ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఎలా ఉంటుందో అలా ఉంది చూడటానికి, కానీ నిజానికి ఇది నిజమైన మొక్క.
ఆ అట్లే ఉంటది చూడడానికి.
చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది అక్క?
ఒక ఇది టూ హండ్రెడ్.
అచ్చా, చాలా తక్కువ చెప్తున్నారు మీరు ప్రైజెస్ అన్ని. ఇంత హోల్సేల్ ప్రైస్ అయితే నేను ఎప్పుడు వినలేదు, చాలా చాలా తక్కువగా ఉన్నాయి.
ఇవన్నీ క్రోటన్ వెరైటీస్. ఇందులో గ్రీన్, గ్రీన్ లో మధ్యన వైట్ వస్తది. ఇది మెరూన్ కలర్ వస్తది. ఇది ఒకటి. ఇది టోటల్ బ్లాక్ కలర్ వస్తుంది. ఇది లీఫ్ బ్యాక్ సైడ్ బ్లాక్ వస్తుంది, పైన గ్రీన్ వస్తుంది, డబల్ కలర్. అది త్రీ కలర్స్ వస్తాయి ఒకటే ప్లాంట్ లో.
ఓకే ఓకే, ఆహా, ఇది త్రీ షేడెడ్ ఉన్నాయి కదా, red, yellow and green, light green and yellow green, అంటే చాలా షేడెడ్ గా ఉంది, భలే ఉన్నాయి ఇవి అసలు, పెయింటింగ్ తీసినట్టు ఉన్నాయి అవన్నీ కూడా.
ఆ ఆ త్రీ కలర్స్.
అక్క ఇదేంటి పారిజాతంలో ఉంది, ఇది పారిజాతమా?
పారిజాత పారిజాత ఆ అక్కడ రోజ్ మేరీ ఉంది చూడండి.
ఓ, మీ పారిజాతం కూడా మీరు సప్లై చేస్తున్నారా? ఓకే, రోజ్ మేరీ. అవును, ఇక్కడ ఈ వెరైటీ ఉంది అక్క, ఈ వెరైటీ ఏంటో నాకు చాలా కొంచెం కొత్తగా అనిపిస్తుంది. మొక్క చాలా చిన్నగా ఉంది, ఇది చిన్నగా ఉంది, పైగా చిన్న చిన్న ఫ్లవర్స్ లో చాలా ముద్దుగా ఉంది. ఇది ఏం మొక్క?
ఇది స్టీవియా, స్టీవియా స్వీట్ తులసి లీఫ్ ఒకసారి టేస్ట్ చేయండి.
స్టీవియా అంటే ఇదేంటి చక్కెర కంటే తీయగుంది ఇది?
స్టీవియా మన షుగర్ ఫ్రీ తయారు చేసేది ఈ లీఫ్ తోనే తయారు చేస్తారనమాట.
అవునా, చాలా బాగుంది అక్క ఈ మొక్క.
ఇది వచ్చేసి వెరిగేటెడ్ వామాకు.
వాము వాము ఆకులో ఇది ఒక వెరైటీ, అంటే ఇది చూడడానికి షోగా ఉంటుంది, ఆ మెడిసిన్ గా కూడా వాడుకోవచ్చు.
షో ప్లాంట్ ఉంటది, మనం మెడిసిన్ వాడుకోవచ్చు.
ఇది చాలా బాగా అనిపిస్తుంది ఇది.
ఇది వచ్చేసి రోజ్ మేరీ
ఓ, రోజ్ మేరీ ఆయిల్ తీస్తారు కదా, అది ఇదేనా? ఓకే ఓకే, అచ్చా ఓకే.
అదే మెడిసినల్ ప్లాంట్స్ ఇవన్నీ.
సో పుదీనా కూడా అమ్ముతున్నారా మీరు?
అవునక్క, కొంతమంది కస్టమర్స్ అడిగినారు, తెప్పించిన అనమాట.
చాలా చాలా బాగుంది పుదీనా కూడా.
ఇది వచ్చేసి టర్టిల్ వైన్
ఓకే, అంటే ఇది హ్యాంగింగ్ వెరైటీ అంటారు కదా, ఇది హ్యాంగింగ్ వెరైటీ, ఇది కూడా హ్యాంగింగ్ వెరైటీనా?
హ్యాంగింగ్ వెరైటీ. ఈ లైన్ మొత్తం హ్యాంగింగ్ వెరైటీస్.
అచ్చా ఓకే. ఇది నెమలి పింఛం చెట్టు అంటారు, ఇదే కదా?
అవునక్క.
ఓ, ఇది చాలా బాగుంది.
నెక్స్ట్
కాశీ బిల్వం ఇది. ఇందాక మనం చూసింది హైబ్రిడ్, అక్కడ ఏక బిల్వం, మహాబిల్వము, ఇది కాశీ బిల్వం. మన దగ్గర బిల్వంలో ఫోర్ వెరైటీస్ దొరుకుతాయి.
రణపాల మొక్క శాతం మన దగ్గర ఇది కూడా అవైలబుల్ ఉంది. ఆయుర్వేదంలో కొన్ని మొక్కలు కూడా తెప్పిస్తున్నారు మీరు. ఓన్లీ indoor outdoor plants కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అరే ఇదేంటి లోటస్ లాగా ఉంది?
లోటస్ అక్క, water water lily water lily
అంటే ఇది వాటర్ లిల్లీయా లేదంటే lotus ఏనా? Water lily. Okay, ఇది ఎంత పడుతుంది అక్క ఇది మొక్క?
అది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
అచ్చా, ఇప్పుడు సీజన్ కాదేమో కదా, బ్లూమింగ్ లేదు.
వస్తుంది వస్తుంది ఫ్లవర్ స్టార్ట్ అయింది లోపల మధ్యలో.
ఇక్కడ స్పైడర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి అవైలబుల్.
ఇవి పెంటానస్ స్పైడర్ వేరే అక్కడ ఫ్రంట్ లో ఉన్నాయి,
ఓకే, పెంటానస్ అంటే ఇది కూడా మన క్రోటన్ వెరైటీయే కదా.
Croton variety.
Okay,
ఇంకా వచ్చేసి
సంపంగి.
సంపంగి గ్రాఫ్టెడ్, ఇది సంపంగి గ్రాఫ్టెడ్.
ఓహో, ఇది
ఇది పగడ, మన అమ్మవారికి ఇష్టమైన ఫ్లవర్ అన్నమాట, పొగడ బంతి అంటారు కదా,
పగడపూలకు. బాబా బాబా, నేను ఎన్ని చోట్ల ఎన్ని నర్సరీల్లో వెతికా ఈ పొగడ చెట్టు కోసం. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే వెతికాను కానీ ఎక్కడ నర్సరీలో దొరకలేదు నాకు. ఇది ఎంత పడుతుంది మనకి పొగడ చెట్టు?
అది హండ్రెడ్ రూపీస్ అట్లా వస్తుంది.
అచ్చా, సంపంగి పొగడ కొంచెం దగ్గరగా ఉంటాయా? ఉన్నాయి. ఓకే, ఈ తమలపాకు మనకి ఎంత పడుతుంది వెరైటీ?
ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ అట్లా.
చాలా తక్కువ అక్క, యాభై రూపాయల నుంచి మొక్కలు అంటే చాలా తక్కువే. ఎందుకంటే హెల్దీగా ఉండే ప్లాంట్స్. ఇప్పుడు ఎక్కడైనా బుక్ చేసుకున్నా తక్కువ ధరకు వచ్చినా అవి అన్హెల్దీగా వస్తాయి, బతుకుతాయో చచ్చిపోతాయో తెలియదు మనకు. కానీ హెల్దీగా ఉన్న ప్లాంట్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా తక్కువ.
అవును. ఇది వచ్చేసి all spice plant,
all spice అంటే మన బిర్యానీ ఆకు అంటారు.
బిర్యానీ ఆకు కాదు ఇది, ఆల్ స్పైస్ వేరే.
ఓహో,
స్మెల్ చూడండి,
చెక్క, లవంగా, అది బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క. అక్క ఏంటక్క ఇది నలిపే కొద్దీ ఎన్ని వెరైటీస్ వెరైటీస్ స్మెల్ వస్తుంది ఇది.
మనం ఏ స్మెల్ ఫీల్ అయితే ఆ స్మెల్ వస్తుంది అది.
నాకు అన్ని స్మెల్స్ వస్తున్నాయి దీంట్లో. అది ఆ స్టార్ ఫ్లవర్, స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అది మసాలా దాంట్లో అది కూడా వస్తుంది.
అదే అక్క, అన్ని ఆల్ స్పైస్ అంటారు అందుకే దీన్ని. ఒక సెవెన్ ఎయిట్ ఫ్లేవర్స్ వస్తాయి.
చాలా చాలా అవునాక చాలా ఫ్లేవర్స్ వస్తున్నాయి. అంటే నాకు తెలిసి అన్ని స్పైసెస్ కొనేదానికన్నా కూడా ఈ ఆకును ఎండబెట్టేసుకొని ఆ బిర్యానీలో వేసేసుకుంటే ఇంకా బెటర్ ఏమో.
అట్లా డైరెక్ట్ కూడా వాడుకోవచ్చు, డైరెక్ట్ కూడా వాడుకోవచ్చు.
నాకైతే లవంగం అన్ని రకాల స్మెల్స్ వస్తున్నాయి దీంట్లో.
మనకి టీ టీ కూడా భలే ఫ్లేవర్ వస్తుంది ఈ లీఫ్ వేస్తే.
అవునా? ఓకే ఓకే, మసాలా చాయ్ కూడా పనికొస్తుంది అంటారు.
పనికి వస్తుంది.
అచ్చా, ఓకే
ఇది అవకాడో ప్లాంట్
ఓకే, అవకాడో కూడా తెప్పిస్తున్నారా మీరు? ఓ గ్రేట్.
వస్తుంది.
అంటే మనకు కాపు ఎంత వరకు, ఎన్ని సంవత్సరాలకు రావచ్చు?
ఇది వచ్చేస్తుంది అక్క, వన్ ఇయర్ కంత వచ్చేస్తుంది.
అచ్చా, ఇది ఇది ఏమి, ఇది కూడా ఎప్పుడు సీజన్ లేకుండా వస్తది.
ఇది ఆల్ టైమ్ మ్యాంగో. త్రీ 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 సీజన్స్ లో ఉంటాయి.
అచ్చా, అట్లా ఇట్లాంటి ప్లాంట్స్ కూడా ఉన్నాయా అయితే ఇప్పుడు మనకు?
ఉన్నాయక్క.
అచ్చా, అక్కడ ఆ ప్లాంట్స్ ఏంటి?
అవన్నీ షో వెరైటీస్ అక్క.
Okay,
China lady, panda leaf, ficus black అట్లా ఉన్నాయి.
ఆహా, okay ఓకే. ఇంకా ఫ్లవరింగ్ లో ఇది ఫ్రూటింగ్ ప్లాంట్స్ కొత్తగా వచ్చాయి కదా, అవి ఎక్కడ ఉన్నాయి? అప్పుడే కాపు కూడా ఉన్నాయి ఈ చెట్లకి. అది డ్రాగన్ ఫ్రూట్ లా ఉంది ఇది.
డ్రాగన్ ఫ్రూట్ అక్క, డ్రాగన్ ఫ్రూట్ ఇది పింక్ వెరైటీ.
ఓకే,
ఇది వచ్చేసి గోడం, ఆ లోపల ఫ్రూట్ కూడా పింక్ ఉంటుంది.
అంటే లోపల ఫ్రూట్ కూడా పింక్ కలర్ ఉంటుంది అంటారేమో. అచ్చా, ఓకే.
ఇది వచ్చేసి గోడంబి, కాజు కాజు plant, Kaju plant.
గోడంబి చెట్టు. Okay okay. ఆ మన రాయల సిరి కోస్తా ఆ సై- ఆ సైడ్ అంతా ముంత మామిడి పప్పు అంటారు, అదే కదా? ముంత మామిడి పప్పే కదా?
ముంత బాగుంది కాజు ప్లాంట్.
ఓకే
ఇది వాటర్ యాపిల్.
ఓకే. అంటే ఇది సీజనా నాన్ సీజనా?
ఆ సీజనే అక్క, వాటర్ యాపిల్ ఎప్పుడైనా సీజనే.
ఆహాహా. నాకు తెలిసి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లో వస్తుంది.
ఆ టైంలో వస్తాయి.
చాలా బాగుంటాయి అక్క. ఇది ఎంత పడుతుంది మనకు వాటర్ యాపిల్ ప్లాంట్?
ఇవంతా ఫ్రూట్ ప్లాంట్స్ అన్ని వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, తక్కువ ఎంత?
ఇది స్వీట్ బత్తాయి,
ఆహా, ఓకే. ఇది సీజన్ ఫ్రూటేనా?
సీజనల్ ఫ్రూట్. ఇది ఏ టైం అయినా వస్తుంది, ఏ సీజన్ అయినా వస్తుంది.
ఆహా, సీజన్ తో మనకు పని లేదు ఇది.
ఇవి ఆల్మోస్ట్ అన్ని చెట్లకి ఫ్రూట్ ఉంటుంది.
అక్క అసలు మొక్క చాలా చిన్నగా ఉంది కానీ ఫ్రూట్ మాత్రం అప్పుడే ఇంత బాగా వచ్చేసింది. అంటే ఇది మన నర్సరీ మహిమనా లేకపోతే ప్లాంట్ మహిమనా, ఎలా అంటారు?
ప్లాంట్ ప్లాంటేనండి ఇది, గ్రాఫ్టెడ్ ప్లాంట్ కాబట్టి ఉంటుంది.
ఆహా,
ప్రతి దానికి మీకు ఫ్రూట్ ఉంటుంది. మీరు తీసుకున్న తర్వాత అయినా మళ్ళీ మీకు ఫ్రూటింగ్ ఉంటుంది.
అవును వస్తుంది అంటారు. ఓకే, ఇక్కడ వీటికి కూడా అప్పుడే ఫ్రూట్స్ ఉన్నాయి.
ఆ దీంట్లో మూడు రకాలు ఉన్నాయండి నిమ్మలు.
ఇ- ఇవేం నిమ్మ రకం? ఓకే, నిమ్మ రకం.
ఆ నిమ్మ వెరైటీ. ఇది వచ్చేసి మామూలు బాల గజ నిమ్మ, లావు నిమ్మకాయ.
గజనిమ్మ అంటే ఆహా, లావుగా దబ్బకాయలు లాగా ఉంటాయి.
ఆ దబ్బకాయలాగా ఉంటాయి కానీ అవి కాదు, లావు నిమ్మకాయ మనకి జ్యూస్ కి యూస్ అయ్యేది.
మ్మ్. కాదు, అది సైజు మనకి. అచ్చా, ఓకే ఓకే
ఇది వచ్చేసి మనం మార్కెట్ నిమ్మ, నార్మల్ గా మనకు మార్కెట్ లో దొరుకుతుంది కదా ఆ నిమ్మ.
ఓకే. మ్హూ.
ఇది వచ్చేసి టేబుల్ నిమ్మ. ఇది టేబుల్ నిమ్మ.
మ్మ్. టేబుల్ నిమ్మ అంటే ఏంటక్క?
చిన్న చెట్టుకే హెవీ ఫ్రూటింగ్ ఉంటుంది అనమాట.
అంటే మనకు వ- ఇంట్లో యూస్ చేసుకోవడానికి పనికి వస్తుంది అంటారా?
ఆ ఇంట్లో కూడా యూస్ చేసుకోవడానికి పని
కిచెన్ లో మనం యూస్ చేసుకోవచ్చు అంటారు, జ్యూసెస్ కి గానీ వంటకు గానీ యూస్ చేసుకోవచ్చు అంటారు.
ఆ కిచెన్ లో యూస్ చేసుకోవచ్చు. ఆ ఆ చేసుకోవచ్చు అక్క.
అంటే ఇది కూడా సీజన్ లోనే ఉంటదా?
ఇది టేస్ట్ చేయండి ఒకటి, పుల్లగా ఉంటుంది.
ఓ,
నార్మల్ నిమ్మకాయ కంటే కొంచెం ఇంకా పులుపు ఎక్కువ ఉంటుంది.
యాక్చువల్లీ నిమ్మకాయలు మనం ఇలా తోలైతే తీయలేము, బట్ ఇది అయితే బాగా ఓపెన్ చేయడానికి అనుకూలంగా ఉంది. వావ్, ఇదేంటో ఇది చిన్న సైజు ఒక కమలా పండు ఓపెన్ చేస్తున్నట్టు ఉంది నాకు.
ఆరెంజ్
ఆరెంజ్ ఓపెన్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది యాక్చువల్ గా అయితే. అవును, మినీ
చాలా
యాక్చువల్లీ యాక్చువల్లీ అదేమంటారు, చాలా పులుపు అయితే ఉంది కానీ ఆ చిన్న సంత్రా ఉంటుంది చూడండి, ఆరెంజ్ ఫ్రూట్ ని చక్కగా పీల్ చేసుకుని తిన్నట్లు ఆ ఫీలింగ్ వస్తుంది. కాకపోతే ఎవ్రీడే ఇది ఎర్లీ మార్నింగ్ ఇది ఒక పండు తినేసి కాస్త హాట్ వాటర్ తాగేస్తే విటమిన్ సి లోపమే ఉండదు, ఇంకా అంత హెల్దీగా ఉండొచ్చు. ఇంట్లో హాయిగా ఇలా ఫ్రెష్ గా ఫ్రూట్ తెంచుకోవడం, తినేయటం, హాట్ వాటర్ తాగేయడం.
ఇది వచ్చేసి.
చాలా.